డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని సృష్టించి మనందరికీ హక్కులు ఇచ్చినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన మన పాలిట దేవుడు. ఈ దేశంలో మన కోసం పుట్టాడు ఆయన. అలాంటి వారసుడైన మన భీమరావు మరి యశ్వంతరావు అంబేద్కర్ గారు, ఆయన ఎంత గొప్ప వ్యక్తి అంటే ఆయన నిగర్వి, చాలా సింప్లిసిటీ, చాలా తక్కువగా మాట్లాడతారు, చాలా తగ్గించుకుని ఉంటారు. అంబేద్కర్ గారు ఏ రకంగా అయితే తన యొక్క మరి క్యారెక్టర్ ని నిర్మించుకున్నారో అలాగే మన భీమరావు అంబేద్కర్ గారు కూడా is also great personality. He has got all qualities and characteristics of Dr. B.R. Ambedkar because he inherited all the qualities. He has absorbed everything from Dr. B.R. Ambedkar because he is grandson of our Dr. B.R. Ambedkar. You don't find anybody from the bloodline of Dr. B.R. Ambedkar, but he is our bloodline. We have to recognize him. Give a big hand to him. He is here. Today he is here in front of you. He is bloodline of Dr. B.R. Ambedkar. You can't see him again. You can't touch him. You can't speak to him. But he is in front of you right now. So that's why he is the greatest of great of all leaders of in this country. Because we will establish Dr. B.R. Ambedkar's government in this country. We are going to establish that government in this country as well as in the state. Because how long you will cheat our people? You, Telugu Desam Party, you YSR Party, you BJP Party, you Congress Party, everybody is cheating us. Everybody is cheating us. మనకి ఇచ్చేది ఏంటంటే అమ్మ ఒడి, తల్లికి వందనం, రేషన్ బియ్యం, ఇంకా మంది రాజ్యాంగాన్ని రచించి సమాన హక్కులు ఇచ్చి ఓటు హక్కు ఇచ్చి ఓటు మళ్ళీ రాజ్యాంగాన్ని రచించడానికి చట్టాలు చేయడానికి శాసనసభల్లో పార్లమెంట్ లో రిజర్వేషన్ సౌకర్యం రాజ్యాంగం ద్వారా ఇచ్చినటువంటి మహానుభావుడు జాతికి చెందినటువంటి మన వారసులకి మనకి ఇచ్చేది అమ్మ ఒడిను తల్లికి వందనాలా? మనం బతకలేదు అంతకుముందు, లేకముందు మనం ఎన్ని పోరాటాలు చేసుకుంటే మనం ఈ బ్రతుకుంది మనకి, మన బిడ్డలు ఎన్ని త్యాగాలు చేసుకుంటే మనం ఈ రకంగా మరి నవజీవనంలో మనం బతుకుతున్నాం. మనం మోడర్న్ జీవితంలో బతకడానికి, బట్టలు వేసుకోవడానికి, సూట్లు బూట్లు వేసుకోవడానికి, చదువుకుని ఇంగ్లీష్ మాట్లాడటానికి, విదేశాలు వెళ్ళటానికి, ఆస్తులు సంపాదించుకోవడానికి, కారుల్లో తిరగటానికి, పెద్ద కులాల వాళ్ళతో సమానంగా కొన్ని సందర్భాల కంటే గొప్పగా కూడా బతికే అవకాశాన్ని ఎవరిచ్చారు? ఎవరిచ్చారు? Doctor BR Ambedkar.
నేను ఐఆర్ఎస్ అయ్యానంటే, ఒక కమిషనర్ ఆఫ్ ఇన్కమ్ ట్యాక్స్ అయ్యానంటే అది ఆయన ఇచ్చినటువంటి భిక్షే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన భిక్షే. ఈ దేశంలో సంవత్సరానికి కొన్ని వందల మంది సివిల్ సర్వెంట్స్ తయారవుతున్నారు. ఎవ్రీ ఇయర్ అది రిజర్వేషన్ ద్వారా అవుతున్నారు. మరి క్లాస్ 1 ఆఫీసర్లు అవుతారు, క్లాస్ 2 ఆఫీసర్లు అవుతారు, గ్రూప్ సి మరి ఎంప్లాయీస్ అవుతారు, గ్రూప్ డి ఎంప్లాయీస్ అవుతారు. గవర్నమెంట్ లో ప్రతి పోస్టు ఏదొచ్చినా అది అంబేద్కర్ గారి వల్లే వస్తుందనే విషయాన్ని మనం గమనించుకోవాలి. అయితే అలాంటి రిజర్వేషన్లు ఎత్తేయాలనేటువంటి స్వార్థపర శక్తులు ఇప్పుడు దేశంలో రాజ్యం ఏలుతున్నాయి, మనువాద శక్తులు రాజ్యం ఏలుతున్నాయి. ఈ మనువాద శక్తులను అరికట్టాలి, రాజ్యాంగాన్ని నిలబెట్టాలి, అంబేద్కర్ రాజ్యాన్ని మనం తెచ్చుకోవాలి. అంబేద్కర్ రాజ్యం వస్తేనే మనకి మనం రాజులుగా ఉంటాం, మనం కింగ్స్ గా ఉంటాం, మనమే శాసిస్తాం. ఎందుకంటే శాసనసభ శాసనాలు చేస్తుంది కాబట్టి శాసనం చేయాలి అంటే మనం శాసనసభ గెలవాలి. ఆ శాసనసభ మన చేతిలో ఉంటేనే శాసించగలం. కాబట్టి శాసించాలి అంటే శాసనసభ మనకి ఉండాలి. అంటే అలాంటి ఒక రాజకీయ వ్యూహంతో ముందుకెళ్తున్నటువంటి మన భీమరావు యశ్వంత్ అంబేద్కర్ గారి యొక్క మరి అనుగ్రహంతో, వారి ఇచ్చిన ఇన్స్పిరేషన్ తో, మరి ఆయన నాకు ఇచ్చినటువంటి అడ్వైస్ తో నేను ఈ యొక్క పార్టీ అధ్యక్ష పదవిని తీసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు ఈ పార్టీని రాష్ట్రం నలుమూలలా మేము బలోపేతం చేస్తున్నాం. ఇప్పుడు ఇది తెలంగాణ బోర్డర్, అంటే రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చివరి ప్రాంతం తెలంగాణ అనుకుంది. అంటే అవతల లెఫ్ట్ కెనాల్ ఏమో తెలంగాణ, రైట్ కెనాల్ ఆంధ్ర. కాబట్టి బ్రిడ్జి మనల్ని డివైడ్ చేస్తుంది. మరి ఇక్కడికి తీసుకొచ్చాము ఆయన్ని, సార్ని. మరి ఇంత చిన్న ప్లేస్ కూడా ఆయన ఒప్పుకుని వచ్చారు. మరి ఆయన ఎంత గొప్ప మనసు లేకపోతే మిమ్మల్ని అందరినీ కలవటానికి ఇక్కడికి వచ్చారు, మీతో మాట్లాడటానికి వచ్చారు. అంబేద్కర్ గారికి ఉన్నటువంటి గొప్ప మనసు ఏదైతే ఉందో ఆ గొప్ప మనసు ఆయనలో ఉంది. He has got a large heart, great person. మనం ఆయన్ని వినియోగించుకోవాలి. మనకంటే ఈయన కంటే గొప్ప వాళ్ళేం కాదు. ఇప్పుడున్న ముఖ్యమంత్రులు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి ప్రధానమంత్రి కానీ, ఇప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు కానీ ఈయన కంటే గొప్ప వాళ్ళు కానీ కాదు, లేదా మనకంటే గొప్ప వాళ్ళు కాదు. మన డాక్టర్లు, మన ఇంజనీర్లు, మన పోస్ట్ గ్రాడ్యుయేట్లు, మనం సైంటిస్టులు, మనం లేని చోట్లేదు. విదేశాల్లో ఎన్ఆర్ఐల్లో ఉన్నాం, ప్రతి చోట ఉన్నాం మనం. మనం చాలా గొప్ప కులం. అలా గొప్పగా మారటానికి ప్రధాన కారణం ఎవరు?
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయనకి కృతజ్ఞతగా ఒక్క ఓటు వేయండి. మీరేం ఉద్యమాలు చేయాల్సిన పని లేదు, మీరేమి కత్తులు పట్టుకుని తుపాకులు పట్టుకుని పోరాటాలు చేయాల్సిన పని లేదు. మీరు ఏ రకంగానో ఓ తెగ తగాదాలాడి లేనిపోయిన కేసులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సిందమ్మా, ఆడవాళ్ళు ముఖ్యంగా, మీకు ఎంతో రక్షణ కల్పించాడు అంబేద్కర్ గారు రాజ్యాంగంలో. మీ కోసం నిజంగా ఆయన చేయని పని లేదు. ఆయన మహిళల కోసం హిందూ కోడ్ బిల్ ప్రవేశపెట్టారు. ఆ బిల్లు పాస్ కానందుకు నిరసనగా కేంద్ర మంత్రి పదవికి రిజైన్ చేశారు. అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉంటారా ఇప్పుడు? మంత్రి పదవి కోసం కుక్కల్లాగా కొట్లాడుకుంటున్నటువంటి ఈ యొక్క తరుణంలో ఆయన ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితం మంత్రి పదవిని తృణప్రాయంగా వదిలేసి, నాకు భారతదేశ మహిళలే నాకు ముఖ్యం, వాళ్ళ కోసమే నేను ఉంటాను, నా హిందూ కోడ్ బిల్ మీరు ఎందుకు అంగీకరించరు, మహిళలకు కావలసినటువంటి స్వేచ్ఛ, వాళ్ళు ప్రేమించుకునే హక్కు, వాళ్ళు పెళ్లి చేసుకునే హక్కు, వాళ్ళు విడాకులు తీసుకునే హక్కు, వాళ్ళు ఆస్తి కలిగి ఉండే హక్కు, వాళ్ళు ఉద్యోగాలు చేసే హక్కు అన్ని కూడా వాళ్ళకి పురుషులతో సమానంగా ఇవ్వాలి అని చెప్పి బిల్లు పెట్టినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ దేశ మహిళలు వాళ్ళు మన కులస్తులే కావాల్సిన పనిలే, పెద్ద కులస్తులందరికీ మేలు చేశాడు ఆయన. ఎందుకంటే జెండర్ ఈక్వాలిటీ తీసుకొచ్చాడు ఆయన. పురుషులతో సమానంగా స్త్రీలకి సమాన హక్కులు తీసుకొచ్చాడు రాజ్యాంగం ద్వారా. కాబట్టి రాజ్యాంగంలో పొందుపరచని విషయం అంటూ ఏం లేదు, ప్రతిదీ ఇండక్టెడ్ into it. కాబట్టి మనం ఇవన్నీ తెలుసుకోవాలి. ఎవడికో ఓటేస్తే మనకేం రాదు. మన రక్షకుడు, మన కాపరి, మన కోసం మరి అహర్నిశలు శ్రమించి త్యాగం చేసిన త్యాగశీలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ద్వారానే అనేక మంది డాక్టర్లు అయ్యారు, అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యారు, అనేక మంది ఇంజనీర్లు అయ్యారు, అనేక మంది ఉద్యోగాలు పొందారు. కానీ ఎవరైనా కానీ అంబేద్కర్ గారి కోసం కృషి చేస్తున్నారా? అది ఒకసారి ప్రశ్నించుకోవాలి ప్రతి ఎంప్లాయీ కూడా. ఎవరి మూలంగా వాళ్ళు అన్నం తింటున్నారు? మీరు తినే ప్రతి మెతుకు మీద అంబేద్కర్ గారు ఉన్నారు. మీ పిల్లలు తినే ప్రతి మెతుకు మీద అంబేద్కర్ గారు ఉన్నారు. మీరు వేసే ప్రతి అడుగు మీద అంబేద్కర్ గారు ఉన్నారు. మీకు ఆఫీసులో నమస్కారాలు పెట్టే ప్రతి నమస్కారం వెనక అంబేద్కర్ గారు ఉన్నారు. అంబేద్కర్ గారు లేనిదే మీరు లేరు, నేను లేను, వీళ్ళు లేరు. Nobody is there without Ambedkar. Ambedkar is our lifeline. Ambedkar is our life.
కాబట్టి అలాంటి మహనీయుడి యొక్క పార్టీని మనం ముందుకు తీసుకెళ్లాలి. ఎందుకంటే ఇది అంబేద్కర్ వారసుల ఆత్మీయ సభ. అందరూ రావచ్చు, ఏ కులం వాళ్ళైనా రావచ్చు, ఏ మతం వాళ్ళైనా రావచ్చు. ఇవాళ ముస్లింలు ఒక ఆయన ఉన్నారు, బాషా గారు ఉన్నారు. బాషా గారు ఇవాళ పార్టీలో చేరుతున్నారు. కాబట్టి ఈ పార్టీ అన్ని కులాలకి, అన్ని మతాలకి, అందరికీ ఎవరికైతే స్వేచ్ఛ కావాలో, ఎవరికైతే సమానత్వం కావాలో, ఎవరైతే సౌభ్రాతృత్వం కోరుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ ఈ మూడు ప్రిన్సిపల్స్ మీద ఆధారపడినటువంటి రాజ్యాంగాన్ని మనం ఆదరించి, గౌరవించి రక్షించుకోవాలి అంటే మనమంతా కూడా Republican party of ఇండియాకు ఓటు వేసి రాబోయే మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో, రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఈ పార్టీ అభ్యర్థుల్ని ఘన విజయంతో గెలిపించాలని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇదే మనం అంబేద్కర్ గారికి ఇచ్చే ఘన నివాళి. ఊరికే ప్రతి వాళ్ళు వచ్చి స్టేజీల మీద ప్రసంగాలు, ఒకదప్పుడు ప్రసంగాలు చెప్పి నేను అంబేద్కర్ వాదులు, మేము అది ఇది అని చెప్తారు. కానీ ప్రాక్టికల్ గా మనం చేయాల్సింది ఏంటి? ఓటు వేయాలి. ఓటు వేస్తే మిమ్మల్ని ఎవడేం చేస్తాడు? రహస్యంగా వేసే ఓటు మిమ్మల్ని ఎవడేం చేసేది? రహస్యంగా ఓటు, రహస్యంగా ఓటు వేస్తారు. కాబట్టి మిమ్మల్ని ఏం చేసేది? ఆ భయపడాల్సిందే. కాబట్టి రాజ్యాంగం ఉంది, చట్టం ఉంది, న్యాయం ఉంది. మనమందరం కూడా ఈ పార్టీకి మనం ఓట్లు వేసుకుని గెలిపించుకుని మన వ్యక్తిని ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా మనం ఎన్నుకున్న రోజున మాత్రమే మన యొక్క సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది తప్ప ఇలా వేరే పార్టీలు వేరే వాళ్ళ మీద ఆధారపడి ఉన్నంత కాలం కూడా వాళ్ళు ఏ రకమైనటువంటి పని చేయటం లేదు. 28 పథకాలు జగన్ ప్రభుత్వం రద్దు చేసింది. ఆ 28 పథకాలు నేను మళ్ళీ పునర్వ్యవస్థీకరిస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ ఇంతవరకు కూడా ఒక్క పథకం కూడా పునరుద్ధరించలేదు. కాబట్టి ఇద్దరు కూడా మోసమే. కాబట్టి ఇప్పుడు ఇద్దరు బీజేపీకి అనుకూలంగా పనిచేసేవాళ్ళే. ఇద్దరే కాదు, ముగ్గురు, పవన్ కళ్యాణ్ కూడా. కాబట్టి అందరూ బీజేపీ యొక్క మరి అధీనంలో ఉన్నటువంటి బానిసలే. కానీ మన పార్టీ అలా కాదు. స్వేచ్ఛాయుతమైన, ధర్మయుతమైన, న్యాయపరమైన, మరి ఎంతో సమానత్వంతో కూడినటువంటి Republican Party of India ఈ దేశానికే ఒక బ్రహ్మాండమైనటువంటి గొప్ప విజయవంతమైనటువంటి మార్గదర్శకవంతమైనటువంటి ఆచరణీయ యోగ్యమైనటువంటి పార్టీగా మనం భావిస్తూ ఈ పార్టీకి ఘన విజయం సాధించేటట్టుగా మీరందరూ కూడా నడుం కట్టుకుని కృషి చేయాలని చెప్పి, అలాగే మన అంబేద్కర్ గారి యొక్క వారసులైనటువంటి మన భీమరావు యశ్వంత్ గారికి మరి ఘన నివాళి ఇవ్వాలని చెప్పి అందరూ చప్పట్లతో ఆయనకి స్వాగతం పలుకుతూ ఆయనకి మరి జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భారత్, జై భారత్, జై భారత్, జై సంవిధాన్, జై సంవిధాన్, సంవిధాన్.
జై భీమ్, జై భీమ్, జై భారత్, జై భారత్, జై భారత్, జై సంవిధాన్, జై సంవిధాన్.